Yeah dear friends, ఇటీవల విడుదల చేసినటువంటి గ్రూప్ 1 మెయిన్స్లో పేపర్ 4లో 50 మార్క్స్ ఉపయోగపడే సబ్జెక్టే అదే AP ECONOMY BOOK. నిన్నే మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. అమెజాన్లో అందుబాటులో ఉంది, ఈ బుక్గా కూడా అందుబాటులో ఉంది. ఆ అమెజాన్ అండ్ ఈ బుక్ లింక్స్ ఇదే వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతాను, వాటిని వినియోగించుకోండి. ఫ్రెండ్స్, మీరు పాత పుస్తకాలు అంటే కొంతమంది ఆన్లైన్లో ఓల్డ్ బుక్స్ విక్రయిస్తున్నట్టు తెలుస్తుంది. జాగ్రత్తగా మీరు చూసుకోండి. ఇక్కడ రివైజ్డ్ అని ఏదైతే ఉందో ఆ రివైజ్డ్ అనేది ఉందా లేదా అని చూసుకోండి. ఎందుకు ఈ రివైజ్డ్ అంటే లేటెస్ట్గా ఉన్న పరిణామాలను కూడా తీసుకుని దీనిలో చేర్చడం జరిగింది. తద్వారా మీకు ఎకానమీ పరంగా ఎగ్జాక్ట్గా ఏం కావాలి అన్నదాన్ని దృష్టిలో పెట్టుకుని రచించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 2007 నుంచి AP ECONOMY BOOK మనం మొదటిసారి విడుదల చేసినప్పటి నుంచి పరంపరగా కొనసాగుతూనే ఉంది నోటిఫికేషన్లు బట్టి. సో ఇది యాక్చువల్గా ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి ఒకటా రెండు సార్లు బుక్ పబ్లిష్ అయింది. ఇప్పుడు దాన్ని లేటెస్ట్ అవసరాల నిమిత్తం కొన్ని మార్పులు చేసి కొంత అనవసరం అనుకున్న కంటెంట్ను తగ్గించి మనకి ఎంత అవసరమో అంతవరకే దీంట్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న ఇప్పటి నుంచి లాంగ్ స్టాండింగ్లో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి P4లో 50 మార్క్స్ అంటున్నారు కాబట్టి వెరీ వెరీ యూస్ఫుల్ బుక్ అని చెప్పగలను. ఓకే, అలాగే ఇన్ని సంవత్సరాల అనుభవంతో ఎలా చదివితే అభ్యర్థులకు ఉపయోగపడుతుంది అని. అదేవిధంగా గ్రూప్ 2లో దీని ప్రాధాన్యత చెప్పనే అవసరం లేదు. ఒక విధంగా అభ్యర్థుల యొక్క అదృష్టాన్ని నిర్ణయించేది ఇదే అని చెప్పడానికి ఎలాంటి సందేహం మనకు లేదు. సో ఫ్రెండ్స్, ఈ అట్టను జాగ్రత్తగా చూసుకుని ఇలా ఉన్నాయా లేవా అని వెరిఫై చేసుకుని కొనండి. ఎందుకంటే కొంతమంది పైరసీలతో దీన్ని చేస్తున్నారని విన్నాం కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వేస్ట్ పాత పుస్తకాలను కూడా మీకు అందిస్తున్నారు. అలాంటి పరిస్థితులు లేకుండా ఉండాలంటే విద్వాన్ పబ్లికేషన్ ఇండియా నుంచి ఒరిజినల్ బుక్ మీకు అందుబాటులో ఉంటుంది, దాన్ని చూసుకోండి. ఓకేనా? సో మీరు చూస్తుంది స్క్రీనింగ్ అండి. ఒక ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి సంబంధించి సంక్షిప్తంగా సమగ్రంగా అవసరమైన చోట కొంత చోట సంక్షిప్తం చేయటం, అలాగే కాంప్రహెన్సివ్గా వివరించటం. దాని గురించి మీకు మొదటగా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ క్లుప్తంగాని బ్రీఫ్గా ఆంధ్రప్రదేశ్ గురించి జనరల్గా ఎగ్జామినర్లు అడగటానికి అవకాశం ఉన్నటువంటి అంశాలన్నీ ఇక్కడ చేర్చడం జరిగింది. అలాగే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఎలాంటి డెవలప్మెంట్ సాధిస్తుంది అనేది రెండో పేజీలో ఉంది. అలాగే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు 22-23 ఆధారంగా ఆంధ్రప్రదేశ్కు ఉన్న టార్గెట్స్ ఏంటో చూపించడం జరిగింది. అలాగే సూచిక 3, నీతి ఆయోగ్ ద్వారా విడుదలైనటువంటి సూచిక 3, అలాగే సామాజిక ప్రగతి సూచిక అంటే ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఎగ్జామినర్ పరిశీలించాలి అనుకున్నప్పుడు ఇలాంటి రిపోర్ట్ల ఆధారంగా, ఇలాంటి ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా అడగటానికి అవకాశం ఉంది. అలాగే రాష్ట్రాల ఇంధన సామర్థ్య సూచిక నివేదిక అని ఇంకొక రిపోర్ట్ కూడా ఉంది, దాన్ని కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకు అంటే మనకి ఎనర్జీ మేనేజ్మెంట్ అనేది ఇటీవల కాలంలో ఎన్విరాన్మెంటల్ సైన్స్లో కావచ్చు, ఎకానమీలో కావచ్చు, చాలా క్రూషియల్ టాపిక్గా మారింది కాబట్టి దాన్ని హైలైట్ చేస్తూ తర్వాత చాప్టర్స్ ఏమున్నాయి మీకు ఏం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. బ్రీఫ్గా ఏంటంటే కథ గురించి సింపుల్గా చెప్పండి అన్నప్పుడు ఏం కావాలి అన్నదాన్ని ఇక్కడ అంత ఈజీగా సింపుల్గా చెప్పడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఓకే, తరువాత ఇక మనకి ఏ పరిపాలన అయినా సరే నడవాలి అంటే తప్పనిసరిగా ఉండాల్సింది విత్తం, అంటే ఫైనాన్స్. అది మనకి ట్యాక్సుల రూపేణా ఇతరత్ర అంశాల రూపేణా ఏ విధంగా వస్తుంది అనే విషయాల్ని చెప్పటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ మరియు ప్రభుత్వ విత్తము దాదాపుగా 45 పేజీలది ఇది ఉంది. దీంట్లో మనము ప్రధానంగా దేని మీద డిపెండ్ అయ్యామంటే ఎకనామిక్ సర్వే అండ్ బడ్జెట్, తాజా బడ్జెట్, తాజా ఎకనామిక్ సర్వేలు. సో అసలు ఇది కనుక మీరు చదవగలిగితే ఇండియన్ ఎకానమీలో మీరు చదివిన థియరిటికల్ పార్ట్ లేదా భారతదేశం కాంటెక్స్ట్లో చదివిన థియరిటికల్ పార్ట్ ఎస్టాబ్లిష్ అవుతుంది మైండ్లో. కాబట్టి మనకి సిలబస్లో ఉన్నటువంటి అంశాల ఆధారంగా వరుసగా ఏ ఏ ఐటమ్స్ ఉంటాయనే దృష్టిలో పెట్టుకుని వాటినే వివరించటం జరిగింది. ఓకేనా? ఇక్కడ బడ్జెట్లో కరెక్ట్గా బడ్జెట్లో ఏ ఏ రంగానికి ఎంత కేటాయింపులు జరిగింది అని కొంతమంది తెలియక స్కీములకి డబ్బులు మాత్రమే ఇచ్చారు, దీంట్లో వాటి వివరణ ఇవ్వలేదు అని అన్నారు. అలా ఉండదండి, బడ్జెట్లో వివరణలు ఉండవు. ఏ స్కీమ్కి ఎంత డబ్బు అనేదే కేటాయింపు. అలాగే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇటీవల ఆంధ్రప్రదేశ్ మీద అతిపెద్ద విమర్శ ఏంటి అంటే ప్రజా రుణం పెరిగిపోతుంది, అలాగే వడ్డీలు పెరిగిపోతున్నాయని. Up to date control and auditor general నివేదికతో సహా ఎంత మొత్తం ప్రజా రుణం ఉంది, ఎంత మొత్తం వడ్డీలు ఉన్నాయి, ఎంత అని ప్రతిపక్షాలు అంటున్నాయి, అసలు ఏ విధంగా రుణాలు తెచ్చుకుంటారు, ఏ విధంగా చెల్లింపులు చేయాలి, ఎప్పుడు ఒక రాష్ట్రం దివాలా తీసిన పరిస్థితిలోకి వెళ్తుంది, ఇలాంటి విషయాలన్నీ చాలా డిస్క్రిప్టివ్గా వివరించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ అని చెప్పి మీరు బిట్లు బిట్లుగా చదివితే మాత్రం ఖచ్చితంగా మీకు ఉద్యోగం రావడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అలా కాకుండా సబ్జెక్ట్ నేర్చుకుని దానిలోంచి బిట్లుగా మార్చుకోగలిగితే ఎక్కువ అడ్వాంటేజ్ వస్తుంది. ఓకేనా? ఇక ఆ తరువాత ప్రాథమిక రంగం చాలా పెద్ద ఎత్తున ఇవ్వటం జరిగిందండి. ఎందుకు అంటే ప్రాథమిక రంగం అనేది అవగాహన రాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన రాదు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని వివిధ రంగాల సమకూర్పు అనే కాంటెక్స్లో మనం చూసినప్పుడు ప్రధానంగా ఫస్ట్ ప్లేస్లో సేవా రంగం, రెండో ప్లేస్లో పరిశ్రమలు కాదు, వ్యవసాయ రంగం ఉంది.
మూడో ప్లేస్లో పరిశ్రమలు ఉంది. మరి ఇది వ్యవసాయ రాష్ట్రమే కదా. అందువల్లనే ఇవాళ ఏ పార్టీ అయినా సరే రైతులను దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టోలు చేయడానికి కారణం, ఈవెన్ టుడే ఇండియా కాంటెక్స్ట్ తీసుకున్న 60 to 62% people, ప్రజలు, రైతులు వ్యవసాయ రంగం మీదే ఆధారపడి ఉన్నారు. అలా జీవనమే దాని మీద ఆధారపడి ఉంది. ఈ విషయాలను కూడా దృష్టిలో పెట్టు. ఇంకోటి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు ఒక సూచన ఏమిటి అంటే, నేనైతే ఇంగ్లీష్ మీడియంలో ఇంత పెద్ద మంచి పుస్తకం రాయటం అంత ఈజీ కాదు. ఎప్పుడో 2007లో మొదలెట్టాం, దాన్నే జాగ్రత్తగా అప్డేట్ చేసుకుంటూ వస్తున్నాం. మీరు ఏం చేయొచ్చు అంటే, దీనిలో కాన్సెప్ట్ చూసి మన ఎకనామిక్ సర్వే బడ్జెట్లు డౌన్లోడ్ చేసుకుని ఇంగ్లీష్ మీడియంలో ఫ్రీగా ఉంటాయి. ఓకే, వాటిని జాగ్రత్తగా ఇందులో ఏం చెప్పానని చూసుకుంటూ అందులో చదువుకుంటే మీకు ఆ డెఫిషియన్సీ అంటే ఆ లోపం కూడా పోతుంది. కాబట్టి వ్యవసాయ రంగం అనుబంధ రంగాలు అనే దాంట్లో చూపిస్తూ నేపథ్యం, background of AP agriculture and land holdings, అలాగే మెయిన్గా పంటల ఉత్పత్తి, ఏ ఏ ప్రధాన పంటలు ఆంధ్రప్రదేశ్ ఇండియా వ్యవసాయంలో కొన్నిట్లో టాప్ మోస్ట్ ప్లేస్లో ఉంది, అవి ఎగ్జామ్లు అడగటానికి అవకాశం ఉంటుంది. అందుకనే ప్రధాన పంటల ఉత్పత్తి, ఆహార ధాన్యాలు, ఆహారేతర పంటలు, సుగంధ ద్రవ్యాలు, ఔషధ మొక్కలు అని ఈ డేటా అంతా కూడా, డేటానే కాదు, కొన్ని చోట్ల ప్రభుత్వము కొత్త 26 జిల్లాల ఆధారంగా ఇచ్చిన సమాచారాన్ని కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఎకనామిక్ సర్వేలో 13 జిల్లాలు ఇచ్చి వెబ్సైట్లు 26 జిల్లాలు ఉన్నప్పుడు వాటిని కూడా తీసుకోవడం జరిగింది. 13 జిల్లాలది ఇచ్చాము, అదనంగా 26 జిల్లాల ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. కాబట్టి ఆ విధంగా కేర్ఫుల్గా ఉండాలి. ఓకే, హార్టికల్చర్, అలాగే సెరికల్చర్, లైవ్ స్టాక్. ఈ లైవ్ స్టాక్లో సబ్ పార్ట్గా డైరీ ఫార్మింగ్, అలాగే కోళ్ల పరిశ్రమ, మాంస ఉత్పత్తి, మత్స్య సంపద, అటవీ సంపద, నాబార్డ్ నివేదిక ఇలాంటివన్నీ ఇవ్వటం జరిగింది. అలాగే క్రాప్ ప్యాటర్న్ అని చెప్పి ఏ ఏ రకాల పంటలు ఉన్నాయి, ముఖ్యమైన జిల్లాలు ఏమిటి అనేది కూడా వివరించడం జరిగింది. అలాగే మరి వ్యవసాయ రంగం బలంగా అభివృద్ధి చెందాలి అంటే మెయిన్ ఇన్పుట్ ఉత్పాదకాలు ఏమిటి అంటే ప్రధానమైంది ఆర్థికపరమైన మద్దతు. సో డబ్బు కావాలి రైతులకి. అలా ఇచ్చేందుకు ఎలాంటి వనరులు కల్పించారు, ఎలాంటి సబ్సిడీలు ఉన్నాయి, అలాగే రూరల్ కోఆపరేటివ్ సెక్టార్ ఎట్లా ఉంది, పర్టిక్యులర్లీ క్రెడిట్ ఫెసిలిటీ ఎట్లా ఉంది అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానిలో హైలైట్ ఏంటంటే ఈ క్రెడిట్ ప్లాన్ అన్నమాట. ఓకే, సో అలాగే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు కౌలుదారులకి అంటే టెనెంట్ ఫార్మర్స్కి ఈ రుణ సౌకర్యం అందుబాటులో ఉండేది కాదు. ఇప్పుడు దాన్ని కూడా తెచ్చేందుకు ఆంధ్రప్రదేశ్లో పంటల సేద్యదారుల హక్కు చట్టము 2019 అనేది తీసుకురావటం జరిగింది. ఇవి సర్వేల్లో బడ్జెట్లో దొరకవు మీకు, అలాంటివి ఇందులోంచి తీసుకోండి.
అలాగే ఫైనాన్షియల్ సపోర్ట్ కింద 2022-23 ఆర్థిక సర్వే ప్రకారం ఏ రాయల్టీస్ ఇచ్చారు అనేది కూడా దీంట్లో చెప్పడం జరిగింది. తర్వాత సహకార సంఘం గురించి పూర్తి స్థాయిలో తాజా మార్పులను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పర్ఫెక్ట్గా వెబ్సైట్ నుంచి తీసుకున్నాం, సర్వేలోంచి కూడా తీసుకున్నాం. ఇదంతా సహకార రంగం. అలాగే రైతులకి గిట్టుబాటు ధర అంటే double the income of the farmers అనే విషయానికి సంబంధించి మార్కెటింగ్ సిస్టమ్ అనేది బలంగా ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో మార్కెటింగ్ సిస్టాన్ని బలపరిచే క్రమంలో ఈనామ్ లాంటి వాటిని తీసుకురావటం జరిగింది. సో ఆ ఈనామ్ ఎలా ఏమిటి, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది అని. అలాగే ఓవర్ వ్యూ ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితి ఉంది, ఈ గ్రీన్ రెవల్యూషన్ దగ్గర నుంచి కొత్త ధోరణులు ఏంటి, what are the new trends in the agriculture sector అని చెప్తూ micro irrigation, sustainable agriculture, nature farming, food processing industry ఇలాంటి ఆంధ్రప్రదేశ్ ఆదాయాన్ని, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసేందుకు ఒక కొన్ని ప్రత్యేక వ్యూహాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. కాబట్టి మీకు ఈ సబ్జెక్ట్ మీద గ్రూప్ 1 మెయిన్స్లో 50 మార్కులు ఆబ్జెక్టివ్ అంటే ఏవో 4 ఫిగర్లు, ఆ మొదట్లో ఉన్న 4 ఫిగర్లు కాదు, రేపు అడగొచ్చు సుస్థిర వ్యవసాయం ఆంధ్రప్రదేశ్లో అనుసరిస్తున్న కొత్త ధోరణి ఏంటి, అలాగే ఆహార శుద్ధి పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ముఖ్యమైంది, ఆదాయాన్ని రెట్టింపు చేసే double the income of the farmers చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అదనంగా ఏ ఏ చర్యలను చేపట్టింది, in addition to the support of the central government what are the initiatives taken by the AP government అనే యాంగిల్ని కూడా మీరు అడాప్ట్ చేసుకోవాలి. అదంతా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది మిత్రులారా. ఓకే, సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ పథకాలు, ఎందుకంటే ఆ బడ్జెట్లో వ్యవసాయ పథకానికి ఎంత అని చెప్పారు కానీ వాటి వివరణ ఎక్కడా అనే వాళ్ళకి ప్రశ్నది. వాళ్ళు బుక్ చూడకుండా విమర్శిస్తుంటారు. ఓకే, ఇదిగోండి ఇదంతా పథకాలే, అబ్జర్వ్ చేయండి ఎన్ని రకాల పథకాలను ఇచ్చుకొచ్చారు. ఇదే దీన్నే ఒక మాటలో చెప్పాలి అంటే రైతులని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడేందుకు ఏం చేశారు అన్నది దీంట్లో ఉన్నది. ఈ పథకాలన్నీ మీకు చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే పర్టిక్యులర్గా ఈ మిలెట్స్ అని, హార్టికల్చర్ అని వీటి ప్రాధాన్యత, వాటిలో కేంద్ర ప్రభుత్వ స్కీములు ఏపీలో ఎలా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వ స్కీములు ఏపీలో ఎలా ఉన్నాయి. ఈవెన్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆశ్చర్యపోతారు, మా డిపార్ట్మెంట్ గురించి ఇంత డీటెయిల్డ్గా ఇచ్చారా అని. అలాగే పట్టు పరిశ్రమ, పాడి పరిశ్రమ, గొర్రెల పరిశ్రమ, ఈ ఫిషరీస్, ఫారెస్ట్ అనేవి చెప్పాం. ఈ ఫారెస్ట్కు సంబంధించి తాజా అప్డేట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇక్కడ డేటాగా ఇవ్వటం జరిగింది. ఈ మొత్తం పాటు ఫారెస్ట్కు సంబంధించిన వివరణ. ఈ అడవులు అనేది ఇక్కడ బాగా నేర్చుకుంటే అటు ఏపీ జాగ్రఫీలో రాయొచ్చు, అక్కడ నేర్చుకుంటే అక్కడ నేర్చుకున్నవి కూడా ఇక్కడ ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా ఎకనామిక్ జాగ్రఫీలో పాటుగా ఇవన్నీ కూడా చూసుకోండి. తర్వాత ఇండస్ట్రీ సెక్టార్. సో ఈ ఇండస్ట్రీ సెక్టార్కి సంబంధించి స్ట్రక్చర్ ఆఫ్ AP industries అన్న దాంట్లో ఇదంతా వివరణ ఉంటుంది. దాంట్లో mega, ultra, micro, small, medium, మళ్ళీ వాటి స్టాటిస్టిక్స్లు, యాన్యువల్ ఇండస్ట్రియల్ రిపోర్ట్ ఎలా ఉంది, అలాగే ఈ పరిశ్రమల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వ రంగ సంస్థలు, ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, అలాగే ఈ సెజ్లు ఏంటి అనే దాన్ని వివరించడం జరిగింది. పరిశ్రమల రకాలు agriculture based industries, forest based industries, mineral based industries అని కూడా చెప్పడం జరిగింది. ఇలా చెబుతూనే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తరువాత ఇండస్ట్రీ సెక్టార్లో ఎక్కడెక్కడ ఎలాంటి సపోర్టింగ్స్ ఉన్నాయి, ఏ విధంగా చేశారనేది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ తరువాత ఇండస్ట్రీస్ గ్రోత్ ఎలా ఉంది అనే దాన్ని చెప్తానికి ఎకనామిక్ సర్వేని ప్రామాణికంగా తీసుకున్నాం. అలాగే ఈ ఇండస్ట్రీస్ యాన్యువల్ రిపోర్ట్ కూడా ఒకటి annual survey, industries annual survey అనే దాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఇండస్ట్రియల్ ఇండిసెస్, పారిశ్రామిక సూచీకలు ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఓకేనా? సో సారీ, ఎస్, సో ఆ విధంగా గ్రోత్ ఆఫ్ ఏపీ ఇండస్ట్రీస్ అనే దానికి ప్రామాణికాలుగా తీసుకుంటూ ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్స్, రోడ్ మ్యాప్ ఇలాంటివన్నీ మీరు చదివితే అసలు ఓవర్గా ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ పరంగా ఏం జరుగుతుంది అనేది. అలాగే స్పెసిఫిక్గా చెప్పాలి అంటే ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి విధానం, so industrial development policy 2023 to 2027, very latest. దాని గురించి ఎక్సలెంట్గా ఉంటుంది. మొన్న గ్రూప్ 1 మెయిన్స్లో ఈ పార్ట్లో దీంట్లో పర్టిక్యులర్లీ ఈ సింగిల్ విండో మెకానిజం మీద ప్రశ్న రావటం జరిగింది. అలాగే క్యారిడార్లు అంటే ఏంటి, ఇండస్ట్రియల్ పార్క్స్ అంటే ఏంటి, మెగా ఫుడ్ పార్క్, క్లస్టర్స్, ఈ డెఫినేషన్లతో సహా అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అనే సమాచారాన్ని విస్తృతంగా ఇవ్వటం జరిగింది. అలాగే మీకు రెడీ రాక్నర్గా ఉండాలనే ఉద్దేశంతో గత పారిశ్రామిక విధానాలు, ఎందుకంటే ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మొదటి పారిశ్రామిక విధానం ఇది, రెండో పారిశ్రామిక విధానం ఇది, ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. అలాగే ప్రస్తుతం విడుదల చేసిన పారిశ్రామిక విధానం ఏది అని. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కల్పతరు ఇండస్ట్రీ 4.0 అన్నారు, ఏంటది అసలు, దాని అర్థం ఏంటి? అలాగే 2022-23లో ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఏమిచ్చారు, ఇవన్నీ కూడా మనకు అవగాహన ఉండాలి. కాబట్టి ఈ విధంగా సబ్జెక్ట్ మీద పూర్తి స్థాయి అవగాహన కొరకు ఎంత సమకూర్చాలో అంత చేయటం జరిగింది. అలాగే అత్యధిక మందికి ఉపాధి కల్పించటమే కాదు, సంపద వికేంద్రీకరణకు ఆధారం ఏంటి అంటే ఎంఎస్ఎంఈలు, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్, వాటి గురించి ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అక్కడ రకాలు అనే దాంట్లో ఓన్లీ బ్రీఫ్గా చెప్పాము, ఇక్కడ టోటల్గా అసలు విధానాలు ఏం చెప్తున్నాయి, ప్రభుత్వ స్కీమ్స్ ఏం చెప్తున్నాయి అనేది కూడా ఇందులో హైలైట్ చేయడం జరిగింది. ఓకేనా? అలాగే గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అనేది విశాఖపట్నంలో జరిగింది, దాని అవుట్కమ్ కూడా అక్కడ అనుబంధం 1లో ఇవ్వడం జరిగింది.
ఇక మీ అందరికీ చెప్పాను, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్విరాన్మెంట్ను కాపాడేందుకు ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ట్రెడిషనల్ ఎనర్జీ నుంచి కన్వెన్షనల్ ఎనర్జీస్ నుంచి, సంప్రదాయ ఇంధన వనరుల నుంచి సంప్రదాయేతర ఇంధన వనరులు, నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ రిసోర్సెస్ మారుతున్న సందర్భంలో టోటల్ ఎనర్జీ పిక్చర్ గ్రూప్ 2 వాళ్ళకైతే పర్టికులర్లీ ఒక చాప్టర్, గ్రూప్ 1 కూడా ఇది ఉంటుంది. ఇది లేకుండా అసలు ఉండే ప్రసక్తే లేదు. ఇంత విస్తృతంగా అనుబంధం 2 అని పెట్టడం జరిగింది. అలాగే అనుబంధం 3లో పారిశ్రామిక ప్రగతి సవాళ్లు. ఇక యూనిట్ 3లో సర్వీస్ సెక్టర్, దాంట్లో information technology policy, latest policy 21-24 కూడా కవర్ చేయటం జరిగింది. ఇది కలదు ఇది లేదు అని కాకుండా. అలాగే సర్వే బడ్జెట్ల ఆధారంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ కమ్యూనికేషన్ సంబంధించిన సమాచారం ఇవ్వటం జరిగింది. ఓకే, సో అలాగే ఐదో టెక్నాలజీ ఎప్పుడు వచ్చింది, 4 3 2 1 ఇలా ఎప్పుడెప్పుడు వచ్చాయి, ఆబ్జెక్టివ్ కాబట్టి ఇలా ఆ మొదటిది ఎప్పుడు వచ్చింది, రెండోది ఎప్పుడు వచ్చింది కనీసం తెలియాలి. ఇక్కడ ఈ 323 పేజీలు ఈ గవర్నెన్స్ అప్లికేషన్స్ ఇవ్వటం జరిగింది. చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలాంటివి అడుగుతారండి, అందుకే ఇవ్వటం జరిగింది. అలాగే IT infrastructure facilities 329లో ఇవ్వటం జరిగింది. ఈ ఎనర్జీ IT తర్వాత అత్యంత కీలకమైన సర్వీస్ సెక్టార్ పార్ట్ ఏంటి అంటే టూరిజం. సో గ్రూప్ 2 లాంటి వాళ్ళకి స్పెసిఫిక్గా పేర్కొనలేదు, కానీ గ్రూప్ 1లో ఇవన్నీ ఉండటానికి అవకాశం ఉంది. అలాగే బయోటెక్నాలజీ, అలాగే లాజిస్టిక్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ దేశపు ఆర్థిక వ్యవస్థ అయినా, ఒక రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ అయినా లాజిస్టిక్స్ మీద ఆధారపడి ఉంటుంది. అందులో భాగంగానే roads, railways, waterways and airways అని 4 రకాలుగా విడగొట్టుకోవడం జరిగింది. ఈవెన్ ఇక్కడే కాదండి, జాగ్రఫీలో కూడా ఈ పార్ట్ చాలా ఇంపార్టెంట్. అందుకనే జాగ్రత్తగా ఏరి కూర్చి సర్వేల్లోంచి, రకరకాల వెబ్సైట్లు, గవర్నమెంట్ రిపోర్ట్లోంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవటం జరిగింది. కాబట్టి ఎవరైతే దీర్ఘకాలిక ప్రిపరేషన్కి సిద్ధపడుతున్నారో, ఎవరైతే సమగ్ర ఏదో 200 పేజీలో 100 పేజీలు అని కాదండి, ఓకే, ఇది మీకు విధంగా లైఫ్కు సంబంధించింది. చాలా జాగ్రత్తగా అంత 360 డిగ్రీ యాంగిల్లో నేర్చుకోవాలి అనుకుంటే ఇది ఖచ్చితంగా మంచి పుస్తకం అని నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. మీరు దీని కొనుగోలు లీడింగ్ బుక్ స్టాల్లో చేసుకోవచ్చు, లేదా దీంట్లో డిస్క్రిప్షన్లో Amazon link, ఈ బుక్ ఏంటి అంటే మనకి ఎక్కడైనా ప్రయాణాలు చేసేటప్పుడు లేదా ఖాళీ దొరికినప్పుడు ఏ సన్నివేశంలో అయినా పుస్తకం అంటే అటు ఇటు మోసుకెళ్ళలేం, కానీ ఈ బుక్ అనేది వెంటనే మొబైల్ ఓపెన్ చేసుకోవటం, చక్కగా చదువుకుంటూ రివిజన్ చేసుకునేందుకు చాలా సౌఖ్యమైంది. సో ఆ ఈ బుక్ లింక్ కూడా నేను మీకు ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. దాన్ని బాగా వాడుకోగలిగితే మీ టైం సేవ్ అవుతుంది, అదేవిధంగా మంచి నాలెడ్జ్ కూడా పెంచుకోవడానికి అవకాశం. మోస్ట్లీ చాలా జాగ్రత్తగా ఎలాంటి విధానంలో చదివితే స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతుందని అనుకున్నామో అదే విధానంలో ఈ పుస్తకాన్ని రాయటం జరిగింది. కాబట్టి ఇది ఓన్లీ వీడియో కాబట్టి చాలా బ్రీఫ్గా చెప్పుకొచ్చాను. అదే మీరు పుస్తకం తీస్తే ఆ 380 పేజీల్లో ఉన్న స్టఫ్ ఏంటి అనేది అర్థమవుతుంది. సో దీర్ఘకాలికంగా ప్రిపేర్ అయ్యే అందరూ కూడా ఈ పుస్తకంలో ఉన్న సబ్జెక్ట్ మీద కమాండ్ తెచ్చుకోండి. I wish you all the best.